హాయ్ ఫ్రెండ్స్, బీచ్కి వచ్చాను. మళ్ళీ బీచ్ కాడ నుంచి పార్క్లోకి వచ్చాను. పార్క్ చూడు, ఇదంతా పిల్లలు ఆడుకునేది ఫ్రెండ్స్. బాగున్నది కదా లొకేషన్ అయితే సూపర్గా ఉన్నది చూడండి ఫ్రెండ్స్. వీడియో చూసిన వాళ్ళంతా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చూడండి, ఆటి నుంచి ఆ వరకు బీచ్ అనమాట. ఇదంతా బీచ్ చూడండి, జనాభా ఎలా కూర్చున్నారో. అయితే చల్లగాలి సూపర్గా ఉన్నది. ఎప్పుడూ లేదు సముద్రం కాడ ఇలాగా. చూడండి, ఇదంతా బీచ్. నీళ్ళు ఈటుకుంటాయి పొద్దున్నే. నీళ్ళు అయితే చాలా లోతులోకి వెళ్ళిపోయినాయి. ఇదంతా బీచ్ ఫ్రెండ్. బీచ్లో ఉంచి పార్క్ వచ్చాను. ఇదంతా పార్కు ఎలా ఉన్నది చూడండి. అది వచ్చేసి చర్చి. చర్చి కాడ నుంచి అక్కడ నుంచినే వస్తారు, ఆ బ్రిడ్జి మీద నుంచి. చూడండి, ఇదంతా పార్క్ అన్నమాట. సముద్రము, అదంతా సముద్రము, ఇదంతా పార్కు. బాగున్నది కదా. వీడియో చూసే వాళ్ళు లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. చూడండి, బాగున్నది కదా లొకేషన్ అయితే సూపర్ సూపర్గా భలే ఉన్నది అబ్బా, బాగున్నది. నాకైతే బాగా నచ్చింది లొకేషన్. నచ్చిన వాళ్ళు, వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చూడండి గడ్డి అయితే ఎలాగున్నదో చూడు, పచ్చగా ఉన్నది గడ్డిలో అంతా. పడుకొని ఉండేవాళ్ళు పడుకొని ఉన్నారు, కూర్చొని ఉండేవాళ్ళు కూర్చొని ఉన్నారు. చూడండి, అదంతా సముద్రం.
ఇదంతా బీచ్ అన్నమాట. బీచ్లో చూడండి జనాభా ఎంతవరకు పోయినారు చూడండి. నీళ్ళు అయితే ఈటుకున్నాయి. మేము వచ్చినప్పుడు అయితే నీళ్ళు ఈటుకున్నాయి, ఇప్పుడు ఆటికి వెళ్ళిపోయినాయి. అక్కడ మనుషులు కనిపించే కాటికి వెళ్ళిపోయినాయి నీళ్ళు. ఆ నీళ్ళ కల్లా ఉన్నారు జనాభా అంతా. చూడండి ఇదంతా బీచ్. జనాభా చూడండి ఏమున్నారు. వీటికే నాకు నేనైతే ఇది ఎప్పుడు చూసేది ఖచ్చితంగా ఇక్కడ ఈటు దాకా ఈటు వరకు అయితే ఎప్పుడు వస్తా ఉన్నా నేను. వీటి నుంచి ఆ అవతల అయితే తెలియదు. ఆ అవతల ఎప్పుడు పోయినలా ఎవరు వచ్చినా అవతలకు పిలిచిపోయే వాళ్ళు కాదు. నేను చూసి ఉన్నా ఇన్ని సంవత్సరాల నుంచి కువైట్లో ఉన్నా. మా ఫ్రెండ్ వచ్చిందంటే నన్ను కొయ్యేటంత కావాలంటే తిప్పేస్తుంది. చూడండి అంటే ఫోన్ కానీ ఈరోజు మళ్ళీ బాగా పనిచేసింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎండ లేదు కదా, ఎండ లేని దానివల్ల ఫోన్ హీట్ రాకన్నా బాగా పనిచేసింది అబ్బా ఈరోజు నా ఫోను. చా వస్తుంది చూడండి మా ఫ్రెండ్ ఆడ వచ్చేది ఎగేసుకుని వస్తూ ఉన్నది. పదాం రాయే ఇంకా టైం అయిపోయింది ఏంటంట. తిరిగింది తిరిగింది ఇప్పటికైతే ఏస్ట్ వచ్చేసింది ఆ మంచికి. ఇంకా రాండి పోదామా అని అంటుంది. ఇంకైతే బయలుదేరాం ఫ్రెండ్స్, ఇంకెళ్ళిపోతాం. ఇంకా బస్ స్టాప్లోకి వేసి బస్ ఎక్కేసి ఇంక ఇటు నుంచి ఇంకా టైం ఉండదు. ఇంకా మళ్ళా నెల దాకా ఈ సైడ్ అయితే రాలేము. నెలకు ఏమో చెప్పలేం. కానీ లచ్చమ్మ అయితే అన్నీ ఎగేసుకుంటా దిగేసుకుంటా అయితే వెళ్ళిపోతున్నది. దావకు మల్లుకున్నది ఆ మనిషి. మేమైతే ఇంకా ఇక్కడే ఉన్నా, వీడియో తీసుకుంటా ఉన్నాను.
రోడ్డు ఏడ దాటుకోవాలనేది కానీ తెలీదు. ఇటు దాటుకోకూడదు రోడ్డు. రోడ్డు అయితే ఫ్రీగా ఉన్నది, రోడ్డు దాటుకుంటా ఉన్నాము. మా లచ్చమ్మ నా లగేజ్ అంతా తీసుకొని ఎగేసుకొని నడుస్తూ ఉన్నది. ఆ మనిషే ఎక్కడికి వచ్చినా అక్కడల్లా తిరిగి తిరిగి చూపించేస్తుంది అనమాట. బండ్లు వస్తాండాయో. ఈ క్రికెట్ పిల్లలతో తట్టుకోలేము, ఏడా క్రికెట్ భలే ఆడతారు. వావ్, చూడండి పిల్లలు, ఇది చర్చి కాడ గ్రౌండ్, పిల్లలు ఆడుకుంటున్నారు. ఇదంతా ఖాళీ ప్లేస్ ఉండేది, ఇప్పుడంతా షెడ్లు కట్టేసి చేసేసి ఇక్కడ పెట్టారు. క్రికెట్ ఆడుతా ఉన్నారు చూడండి పిల్లలు. వీళ్ళంతా క్రికెట్ బ్యాచ్, క్రికెట్ ఆడుతూ ఉన్నారు. వీడియో చూసే వాళ్ళు లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. వీటికైతే వీడియో అయిపోయింది అబ్బా ఈరోజు లాస్ట్.